జబర్దస్నా ఏదైనా బాగున్నాయి కోడెలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి కోడెలవి. నమస్తేనా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నా మాట విను.
వాళ్ళు కూడా దుద్దే నాకేం వాళ్ళు
తొంభై వాళ్ళ గురించి తొంభై ఆరు
అదే ఏం పట్టినట్టు
లేదా
అన్న ఆగనా అన్న ఆగా
పొలం వద్దు అక్కడ వద్దు దుద్దులు ఆడ అప్పుడు నుండి ఏం
నిలబడాలా నువ్వెంత అన్నా? నా నా మాట వింటావైనావా?
సార్ పోతే ఏంటన్నా సార్ కొనప్పుడు ఆడికెట్టావు లేదా
నువ్వు ఇడు నువ్వు ఇడు నువ్వు ఇడన్నా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికి కాడైతే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే?
మా రెండు పళ్ళు
ఏనా పొలంలో ఉన్నాయా? రెండు కూడా రెండు రెండు పొలాల్లో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి
రెడనా?
భరోసా ఉన్నాయా కోడెలు సేద్యానికి?
భరోసా బాగానే ఉంది. చేద్దాం కదా హైదరాబాద్ చుట్టూ
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను? హెచ్ కైరవాడినా? ఇక్కడే ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
అవు పోన్లే, ఒకటి తక్కువ చేస్తాను.
రావాలి పది వాళ్ళు ఎదురు లచ్చ కడితే నేను లచ్చ అయితే తక్కువ లేదని చెప్పాను.
ఒకటి తక్కువ, ఒక్కటి తక్కువ, ఒకటి తక్కువ అమ్ముకో, ఇంకో దాంట్లో పుట్టించుకుందు.
రాదను ఏ ఏది
దిప్పుదానవ్వా కలర్ కోడల్ని సపరేట్ తీద్దాం. అది
ఏం అటు ఇటు ఉంటే ఒక పని అలా అడిగాను
చూద్దాం ఫ్రెండ్స్. మరి దగ్గరలో
నా మాట
నేను
ఉంది బేరం అయితే.
అయిను.
కాదు రైతనే కుదురు ఆడాను నేను, ఎందుకంటే ఇంకా ఫోన్లోనే ఇడిచిపెడుతున్నాను నేను కూడా.
తొంభై తొమ్మిది వేలు ఎవరన్నా కుదర తొంభై తొమ్మిది వేలు
మా అట నాకు కూడా లేదు
వాయబు లక్షకు వెయ్యి తక్కువ,
లేదు
అక్షరాల తొంభై తొమ్మిది వేలుగా ఇక్కడ అడుగుతున్నారు మరి రెండు పళ్ళ కోడెలను.
అమ్ముకో.
అమ్మ కొనాల్సిందే ఇంకా ఎంత ఉన్నాయి ఎలా పోయి చెట్టు
ఏనా
పోన్లే శను, ఇలా మాట్లాడన్నా.
ఇంతసేపు ఆడుకుంటున్నా నేను లేదంటున్నా ఇంకా తెప్పలేదన్నా.
కనుక అది అయిపోయిందా ఉందా? ఎందుకు అడిగినట్టు? ఎందుకు అడిగినారనా?
తొంభై తొమ్మిది వేలు.
తొంభై తొమ్మిది వేలకి ఇక్కడే అడిగినారు.
ఆవు
ఫైనల్ రేట్ మీరు ఎంతకి ఇవ్వగలరు?
లక్ష ఐదు
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలకి ఫిక్స్ చెప్పిన రేటే ఫిక్స్ కాయంగా.
అంతే.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు ఒకటి ఎనిమిది నాలుగు మూడు డబల్ ఆరు ఇరవై తొమ్మిది.
తొంభై ఆరు ఒకటి ఎనిమిది నాలుగు మూడు డబల్ ఆరు లాస్ట్ ఇరవై తొమ్మిది ఫ్రెండ్స్. మరి నెంబర్ అయితే ఉంది, నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఇక్కడ మరి తొంభై తొమ్మిది వేలకు అడుగుతున్నారు. మరి బేరాలు అయితే తగ్గట్లో ఉంది, అటు ఇటు తెప్పవచ్చు కూడా. ప్రస్తుతానికి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.